ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. హిడ్మా మరణం తర్వాత చాలా కాన్సిక్వెన్సెస్ జరిగాయి. గ్రౌండ్లోని మావోయిస్టులు ఎవరికి, మా లీడర్ ఎవరు, అసలు ఎవరు మమ్మల్ని నడిపిస్తారు, ఇంకెన్ని రోజులు మేము ఈ దండకారణ్యంలోనే కాల్పులు మొత్తం ఉండాలి, లేదు ఉద్యమం ఇంకా తీవ్రత పెంచాలా, లేకపోతే జనావాసంలో కలిసిపోవాలా, ఇది వాళ్ళ దగ్గర ఉన్న మెయిన్ టాస్క్. సో ఇలాంటి నేపథ్యంలో మావోయిస్టు కేంద్ర పార్టీ కూడా చాలా లేఖలు రాసుకొచ్చింది, మాకు కొంచెం సమయం కావాలని. సో కొన్ని కొన్ని ఎవరైతే మావోయిస్టులను అరెస్ట్ చేస్తున్నారో వాళ్ళని కోర్టుల్లో ప్రొడ్యూస్ చేయాలని చెప్పి కొన్ని లేఖలు రాస్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఒక బ్లాస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. హిడ్మా మరణం ఎలా జరిగిందో దీని దీని మీద ఒక ప్రాపర్ ఎంక్వైరీ జరగాలంటూ ఒక మావోయిస్టు నేత హైకోర్టులో వ్యాజ్యం దాఖలు చేశాడు. దీనిపైన రెస్పాండ్ అయింది హైకోర్టు. ఇప్పటిదాకా చాలా ఎన్కౌంటర్లు చూసాం, ఆర్కే కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, పెద్ద హిడ్మా కన్నా పెద్ద పెద్ద వాళ్ళ ఎన్కౌంటర్లు చూసాం. ఏ ఎన్కౌంటర్కి హైకోర్టులో ఒక ఒక పిల్ దాఖలు అవ్వలేదు. అలాంటిది హిడ్మా మరణం తర్వాత ఒక ప్రాపర్ ఎలాంటి కుట్రలు లేకుండా ఒక ట్రాన్స్పరెంట్ విచారణ చేయండి, పారదర్శకంగా ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఒక మావోయిస్టు నేత, ఆయన పేరు జయ వింధ్యాల అనుకుంటా, సో ఆయన హైకోర్టులో ఒక వ్యాజ్యం దాఖలు చేశారు. మాకు చాలా డౌట్స్ ఉన్నాయి. అసలు ఆయన సెక్యూరిటీ విజయవాడలో ఉంటే ఆయన మారేడుమిల్లి ఎందుకుంటాడు? అట్ the same time ఇక్కడ కాకినాడలో, విజయవాడలో సోదాలు జరుగుతున్నప్పుడే ఆక్టోపస్, ఇంకా భద్రతా బలగాలు, డిఆర్జీ బలగాలు వీళ్ళందరూ సోదాలు చేస్తున్నప్పుడే ఆయన అక్కడ తెల్లవారుజామున ఎలా చనిపోయాడు? మాకు ఇది అర్థం కావట్లేదు. ఓకే, చచ్చిపోయాడు, చచ్చిపోయిన మనిషి తిరిగి రాడు, కానీ నిజమేంటో కావాలి మాకు. కొన్ని కొన్ని కేసులు ఉంటాయి, ఒకటే కూతురని తల్లి అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది, కట్ చేస్తే ఆ అమ్మాయి ఎవరినో ప్రేమించిందని, ఒక అనామకుడిని ప్రేమించిందని అమ్మాయి కోసం తల్లి పెళ్లి ఒప్పుకుంటుంది, తన కూతురు కోసం, తన బిడ్డ కోసం. అలాంటి కేసులు చాలా మంది చూస్తూ ఉంటాం. అక్కడ ఏమవుతుంది, వాడేమో తాగొచ్చి ఫుల్ కొడతా ఉంటాడు, ఈ అమ్మాయి ఒక్కటే అని ఆ అమ్మాయిని చంపేయడమో ఆ అమ్మాయి చచ్చిపోవడం ఏదో జరుగుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయిని నమ్ముకున్న తల్లి పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు ఆ తల్లికి కన్న కూతురు చాలా ఇంపార్టెంట్, కానీ తిరిగి రాలేదు రాటరీ అంటే ఎందుకు చనిపోయిందో కనీసం తెలియదు కదా. ఇలాంటి ఘటనలు చూస్తూ ఉంటాం మనం. సో ఇదే కేసులో ఇప్పుడు హిడ్మా కేసులో కూడా సేమ్ సిచ్యువేషన్. హిడ్మాని తిరిగి తీసుకురాలేము, కానీ ఎందుకు చంపారు, ఎలా చంపారు, ట్రీట్మెంట్ కోసం విజయవాడలో ఉన్న హిడ్మా మారేడుమిల్లిలో ఎలా ప్రత్యక్షమయ్యాడు, మాకు ఇది చెప్పండి అని చెప్పి జయ వింధ్యాల గారు హైకోర్టులో పిటిషన్ వేశారు. సో దీనిపైన సుదీర్ఘ విచారణ జరిగింది. ఎలా అయినా సరే హిడ్మా మరణం వెనక ఉన్న ట్రాజడీని తేల్చండి, ఆ రోజున స్పాట్లో ఉన్న పోలీసు వాళ్ళు ఎవరు? ఆక్టోపస్ బలగాలు ఎవరు? డిఆర్జీ వాళ్ళు ఎవరు? మావోయిస్టులు చెప్పారా? లొంగిపోయిన మావోయిస్టులు చెప్పారని చెప్పి మొదట్లో మనకి దేవి చెప్పాడు, రాజిరెడ్డి చెప్పాడని చెప్పి చాలా మంది మాట్లాడారు. కానీ కట్ చేస్తే మావోయిస్టు కేంద్ర కమిటీ దీనికి కన్క్లూజన్ ఇచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో దేవిజీ కానీ రాజిరెడ్డి కానీ చెప్పలేదు, హిడ్మా మరణానికి వీళ్ళిద్దరికి సంబంధం లేదని చెప్పి క్లారిటీ ఇచ్చింది. దాని తర్వాత కొన్ని కాన్సిక్వెన్సెస్ జరిగాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక బ్లాస్టింగ్ న్యూస్ అని చెప్పాలి. హిడ్మా కేసులో ఇప్పటిదాకా ఏ మావోయిస్టు చనిపోయినా సరే హైకోర్టులు, కోర్టులు పిటిషన్లు అసలు పడలేదు. అలాంటి చోట హిడ్మా మరణం తర్వాత ఒక వ్యాజ్యం, ప్రజా ప్రయోజన వ్యాజ్యం హైకోర్టులో, ఏపీ హైకోర్టులో దాఖలైంది. మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా మరణం ఒక సెన్సేషన్గా మారింది, అందరూ తెలుసు. అయితే హిడ్మాతో పాటు ఇతరులు ఎన్కౌంటర్పై People's Unity for Civil Liberties Human Rights Forum అధ్యక్షురాలు జయ వింధ్యాల గారు ఏపీ హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. సో ఈ ఘటనపై సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం సిట్టింగ్ జడ్జితో లేదా ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. జయ వింధ్యాల దాఖలు చేసిన పిటిషన్ విచారణ సందర్భంగా A P advocate general Dammalapati Srinivas వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టు తీర్పును ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ముందుంచారు. మెజిస్ట్రియల్ విచారణపై పిటిషనర్ల పిటిషనర్లకు అభ్యంతరం ఉంటే సెషన్స్ జడ్జి లేదా మెజిస్ట్రేట్ని ఆశ్రయించాలని పేర్కొన్నారు. నేరుగా హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేయడం కంటే కింది కోర్టులో ఫిర్యాదు చేసి విచారణ కోరడం సరైన ప్రక్రియని ఆయన అభిప్రాయపడ్డారు. సో ఈ ఎన్కౌంటర్ జరిగిన తర్వాత చట్టబద్ధంగా జరగాల్సిన మెజిస్ట్రియల్ విచారణ ఇప్పటికే మొదలైందని, దర్యాప్తు సంస్థలు నిబంధనల ప్రకారమే వ్యవహరిస్తున్నాయని ఏజీ కోర్టు తెలిపారు. ఇదిలా ఉంటే అడ్వకేట్ జనరల్ దమ్మళ్లపాటి శ్రీనివాసరావు వాదనలు పరిగణలోకి తీసుకున్నామన్న హైకోర్టు ధర్మాసనం ఈ విషయంలో మరింత లోతుగా అధ్యయనం చేయాలని పిటిషనర్ తరపున న్యాయవాదిని ఆదేశించడం గమనార్హం. సో ఏది ఏమైనప్పటికీ హిడ్మా విచారణపై మెజిస్టీరియల్ విచారణ జరుగుతోంది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని అంశం నిజంగా. ఎందుకంటే హిడ్మా బంధువులు కూడా కోర్టుకి హాజరైన పరిస్థితి అండ్ ప్రజా విచారణను గోప్యంగా పోలీసు పహారాతో నిర్వహిస్తున్నారు ప్రజా న్యాయవాదుల సంఘం కూడా. సో మారేడుమిల్లి మండలంలో రెండు రోజుల పాటు జరిగిన రెండు ఎన్కౌంటర్లలో హిడ్మా, టెక్ శంకర్తో కలిపి పదమూడు మంది మావోయిస్టులు మృతి చెందిన ఘటనలపై అల్లూరి జిల్లా రంపచోడవరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో మొదటి రోజు మెజిస్టీరియల్ విచారణ జరిగింది. తొలి రోజు విచారణను నవంబర్ పద్దెనిమిదిన మారేడుమల్లి మండలం కొండవాడ గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలో జరిగిన మావోయిస్టు అగ్రనేత హిడ్మా, ఆయన సతీమణి రాజే మడకావితో సహా ఆరుగురు మావోయిస్టులు మృతిపై రంపచోడవరం సబ్ కలెక్టర్ శంకం నొక్వాల్ విచారణ నిర్వహించారు. దీనికి హిడ్మా బంధువులతో పాటు మరికొందరు హాజరయ్యారు. ఎవరెవరు ఈ విచారణకు హాజరయ్యారన్న విషయాన్ని అధికారులు కొంచెం గోప్యంగా ఉంచారు. అయితే ప్రజా విచారణకు మీడియాను దూరంగా ఉంచి గోప్యంగా నిర్వహించారని, ప్రజలు స్వేచ్ఛగా వచ్చి విచారణకు హాజరై తమ అభిప్రాయాలను నిర్భయంగా వెల్లిబుచ్చే అవకాశాన్ని లేకుండా పోలీసులు ఆంక్షలు అమలు చేశారు. సో ఈ విచారణను పత్రికల్లో చూసి తాము హాజరయ్యామని కూడా చాలామంది చెప్పారట అక్కడ. అయితే ఎన్కౌంటర్లు జరిగిన ప్రాంతాలను పరిశీలించి నిజాలను నిర్ధారించేందుకు వెళ్లిన న్యాయవాదులను, విద్యార్థులను కూడా పోలీసులు అడ్డుకుంటున్నారంట. సో క్షేత్రస్థాయిలో వాస్తవాలు తెలుసుకొని విచారించేందుకు అవకాశం ఇవ్వాలని కోరగా విచారణాధికారికి అంగీకరించి మరో పది రోజుల తర్వాత మరో తేదీని ఖరారు చేసి విచారణ కొనసాగిస్తామని కూడా చెప్పారట. సో మావోయిస్ట్ నేతలు హిడ్మా అలియాస్ రాజక్క మరో నలుగురు నక్సల్స్ ఎన్కౌంటర్పై జ్యుడిషియల్ విచారణకు ఆదేశించాలని కోరుతూ దాఖలైన ప్రజాహిత వ్యాజ్యాన్ని హైకోర్టు విచారించింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏజీ దమ్మలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపిస్తూ మెజిస్ట్రియల్ విచారణపై పిటిషనర్లకు అభ్యంతరం ఉంటే సెషన్స్ జడ్జిని ఆశ్రయించాల్సి ఉంటుందన్నారు. ఇందుకు సంబంధించి సుప్రీంకోర్టు నిర్దిష్ట మార్గదర్శకాలు జారీ చేసిందన్నారు. సో సుప్రీంకోర్టు తీర్పును కోర్టు ముందుంచారు. ఈ తీర్పును అధ్యయనం చేసి రావాలని పిటిషనర్ తరపు న్యాయవాదిని ధర్మాసనం ఆదేశించింది. విచారణను వారం రోజుల పాటు వాయిదా వేసింది. సో మావోయిస్ట్ నేతలను ఏడాది నవంబర్ పదిహేను అదుపులోకి తీసుకుని అదే నెల పద్దెనిమిదిన ఫేక్ ఎన్కౌంటర్ చేశారని చెప్పి కూడా అక్కడ లాయర్లు వాదిస్తున్న పరిస్థితి. సో ఈ మరణాలపై జ్యుడిషియల్ విచారణ జరిగితేనే వాస్తవాలు బయటికి వస్తాయని కూడా చాలామంది చెప్తున్నారు. సో దీనికి సంబంధించి People's Unity for Civil Liberties Human Rights Forum జాతీయ అధ్యక్షులు జయా వింధ్యాల హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దా పెట్టారు. సో దీనికి సంబంధించి మావోయిస్ట్ నేతలను ఈ నెల పదిహేనున వాళ్ళని రెస్క్యూ చేసి పద్దెనిమిదిన ఫేక్ ఎన్కౌంటర్ చేశారనే ఆరోపణలు ఎంతవరకు కరెక్ట్ అనే దానిపై కూడా ఇప్పుడు మెజిస్ట్రియల్ విచారణ జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా హిడ్మా మరణం మీద నిజంగా జయ వింధ్యా గారు చేస్తున్న ఒక న్యాయ పోరాటం ఎంత మందికి సమంజసం అనిపిస్తుంది? నిజంగా మావోయిస్టులు ఎవరు చనిపోయినా, ఎవరు ఎన్కౌంటర్లో బలైపోయినా సరే ఎవరు కూడా కనీసం పట్టించుకునే వాళ్ళు కాదు. జయ వింధ్యాల గారు పర్టికులర్గా హిడ్మా గురించి ఆలోచించి విజయవాడలో ఉండాల్సిన అతను మారేడుమిల్లి ఎందుకు వెళ్ళాడు? ఆ ఒక్క పాయింట్తో ఇప్పుడు మెజిస్ట్రియల్ విచారణ జరగాల్సిందని పట్టుబట్టారు జయ వింధ్యాల. సో హిడ్మా వెనుక నిలిచిన జయ వింధ్యాల గురించి మీరేమనుకుంటున్నారో ఒక్క మాటలో కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.